హాయ్ ఫ్రెండ్స్, మమతా ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన వీడియో మక్క గడక ఎలా చేయాలో చూద్దాం. ఒక గిన్నెడు మక్క గడకకి 5 గిన్నెల నీళ్ళు తీసుకొని పోసుకోవాలి. సిలిండర్ మీడియంగా పెట్టుకొని నీళ్ళని బాగా మరిగించుకోవాలి. మరుగుతున్నప్పుడు కొన్ని నీళ్ళు తీసుకొని గడకలో పోసి కలపాలి, ఎందుకంటే మనకి తొందర ఉడికిపోతుంది. ఇలా మరిగించుకున్నాక నీళ్ళు పూర్తిగా మరిగేటప్పుడు గడకను పోసి కలపాలి. కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. సిలిండర్ చిన్నగా పెట్టుకొని ఇదంతా కూడా చేసుకొని ఒక 5 నిమిషాలు సిలిండర్ పైన ఉంచిన తర్వాత ఇలా మనకి గట్టిగా అయిపోతుంది. అప్పుడు మనం దించుకొని పెరుగుతోని పల్సడి పప్పుతోని దీన్ని తింటే చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేయండి. ఎప్పుడు అన్నమే కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకొని తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.